ఎల్లంపేట్ మున్సిపల్ పరిధిలోని పలు గ్రామాల్లో ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి పర్యటించారు. వివిధ గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేసి మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. అనంతరం మేడ్చల్ తహసీల్దార్ కార్యాలయాన్ని ప్రారంభించారు.
రానున్న మున్సిపల్ స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళలు తమకు అందిస్తున్న రిజర్వేషన్ కోటాలో పోటీ చేసి రాజకీయ పదవులను కూడా అధిష్ఠించాలని ప్రభుత్వ విప్ మహేందర్ రెడ్డి ఆకాంక్షించారు. అలాగే మేడ్చల్ జిల్లాలో నలభై ఐదు లక్షల నిధులతో తొమ్మిది వందల మంది మైనార్టీ నిరుపేద మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశామని, మైనార్టీల సంక్షేమం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందని, పేదలు మైనార్టీలు ప్రభుత్వం అందించే పథకాలను సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలని అన్నారు.
సోదరీమణులందరికీ, ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం నుంచి మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసి మండల మండల ఎంఆర్ఓ ఆఫీస్ కూడా ప్రారంభం చేసుకొని మరి ఇక్కడ కూడా రావడం కూడా జరిగింది. మరి ఇక్కడ పెద్ద ఎత్తున మైనార్టీలు మైనార్టీ సోదరీమణులందరూ కూడా చీరలు పంపిణీ చేయడం కూడా జరుగుతున్నది. దీంట్లో ముఖ్యంగా ఈరోజు తొమ్మిది వందల చీరలు ఇచ్చుకోవడం జరుగుతుంది, కుట్టు మిషన్లు ఇచ్చుకోవడం జరుగుతుంది. ఈ కుట్టు మిషన్లకు నలభై ఐదు లక్షలు మరి ఖరీదైనటువంటి మరి కుట్టు మిషన్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇంతకుముందు కూడా వంద కుట్టు మిషన్లు కూడా ఇవ్వడం కూడా జరిగింది. మైనార్టీ మరి ఏదైతే సంస్థ ద్వారా మరి మేడ్చల్ జిల్లాకు నూట తొంభై ఆరు కోట్లు కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది.